హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కొంతమంది ఆడవారిలో బటక్స్ అనేటివి చిన్నగా కనిపిస్తాయి. సో అలాంటి బటక్స్ని పెద్దగా చేసుకునే ఒక అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కాని వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఎవరికైతే ఈ బటక్స్ చిన్నగా ఉంటాయో వాళ్ళు ఇలా రోల్ తీసుకోండి. రోల్ తీసుకొని చూస్తున్నారు కదా, ఇది అశ్వగంధ వేర్ల చూర్ణం. అశ్వగంధ వేర్ల చూర్ణం ఒక హాఫ్ టీ స్పూన్ నుండి వన్ టీ స్పూన్ మోతాదు అనేది తీసుకోండి. తర్వాత ఇది శతావరి వేర్ల చూర్ణము, దీన్ని కూడా మీరు హాఫ్ టీ స్పూన్ నుండి వన్ టీ స్పూన్ మోతాదు తీసుకోండి. తీసుకున్నాక ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది ఆల్మండ్ ఆయిల్, బాదం నూనె. దీన్ని మీరు కాస్త పేస్ట్ అనేది పల్చగా చేసుకోవాలి కాబట్టి అప్లై చేసుకోవడానికి వీలుగా ఇది ఒక వన్ టీ స్పూన్ నుండి టూ టీ స్పూన్ మోతాదు ఇందులో వేయండి. వేసాక ఇది చూస్తున్నారు కదా, ఇది ఆలివ్ ఆయిల్. ఈ ఆలివ్ ఆయిల్ను కూడా మీరు ఒక వన్ టీ స్పూన్ నుండి టూ టీ స్పూన్ మోతాదు ఇందులో వేయండి. అంటే లేపనంగా తయారు చేసుకోండి. ఇలా కాస్త పల్చగా చేసుకుంటే మీకు మోతాదు అనేది ఎక్కువగా వస్తుంది. సో అప్లై చేస్తే పూర్తిగా బటక్స్ మొత్తం కూడా అప్లై చేయడానికి వీలుగా ఉంటుంది. చూడండి, సింపుల్గా రెడీ అయిపోయింది పేస్టు. దీన్ని చేతితో తీసుకొని బటక్స్కి, రెండు బటక్స్కి కూడా అప్లై చేయండి. అప్లై చేసి విడిచిపెట్టండి. ఒక టూ అవర్స్ వరకు అయినా, మినిమం ఒక టూ అవర్స్ అయినా ఉంచుకునేలా చూసుకోండి. ఇలా ఇది రెగ్యులర్గా మీరు బటక్స్కి అప్లై చేస్తున్నారంటే బటక్స్ పెద్దగా కావడం అనేది జరుగుతుంది, అంటే ఉబ్బెత్తుగా పెరగడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.